Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందని తెలుసుకుందాము. డే 51 అనమాట. 51 వచ్చేసి ఇంకా నామినేషన్స్ అయితే జరుగుతున్నాయి. నైట్ మాధురి గారు వచ్చేసి కొంచెం ఎమోషనల్గా అయితే ఏడుస్తున్నారు. తనుజ గారు అయితే పక్కకి వెళ్ళి చెప్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటి, ఏడవకూడదు, నువ్వు స్ట్రాంగ్ కదా, ఇలా ఏడవద్దు అనేసి అయితే చెప్తున్నారు. మాధురి గారు అయితే కొంచెం ఎమోషనల్ అయిపోయి ఏడుస్తున్నారు. శ్రీజ వచ్చి మాట్లాడడము, ఏమొచ్చేసి రీతు మీద ఫైర్ అవ్వడము, రీతు మాట్లాడడం, ఇవన్నీ జరిగాయి కాబట్టి కొంచెం ఎమోషనల్ అయితే అయిపోయారు. తర్వాత నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి షష్ఠి వచ్చింది. షష్ఠి వచ్చి డెమాన్ పవన్ అయితే నామినేట్ చేసింది. రీజన్ ఏంటి అంటే, నీకు జనాలు ఎంత బాగా చెప్పినా కూడా నువ్వు అసలు ఆ విషయం గురించి పట్టించుకోవడం లేదు, నువ్వు అదే చేస్తున్నావు, అదే పని మీద, నీకు కండబలం ఉంది కానీ బుద్ధి బలం లేదు, నువ్వు ఏ టాస్క్లో వచ్చినా బాగా ఆడుతున్నావు కానీ బుద్ధి పెట్టి ఏది కూడా ఆడటం లేదు, కండబలంతోనే ఆడుతున్నావు, నీ గేమ్స్ గురించి అయితే నేనేం మాట్లాడట్లేదు, వేరే విషయాల గురించి అయితే మాట్లాడుతున్నాను, నీకు కండబలం ఉంది బుద్ధి బలం లేదని చెప్పేసి 2 టైమ్స్ అదే వర్డ్ యూస్ చేసింది. ఏంటి అంటే రితు చుట్టూ తిరుగుతున్నాడు అనేసి అయితే చెప్పింది. ఇండైరెక్ట్ మీరు తిరుగుతున్నారు అన్నట్టయితే మాట్లాడింది. తర్వాత వచ్చేసి డెమాన్ పవన్ అయితే డిఫెండ్ చేసుకుంటున్నాడు. ఏంటి అంటే, నేను గేమ్స్ పరంగా అయితే నేను ఆడుతున్నాను, నాకు ఏదైతే 100% కరెక్ట్ అనిపిస్తుందో నేను దాని గురించే ఆలోచిస్తాను, నేను ఏది చేసినా కూడా ఆలోచించే తీసుకుంటాను, నువ్వు వచ్చి చెప్పడం కాదు, నేను ఏదైతే కళ్ళతో చూస్తానో యాక్షన్లో చూస్తానో అదే నమ్ముతాను అనేసి అయితే డిఫెండ్ చేసుకొని మాట్లాడాడు పవన్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇంకొక ఛాన్స్ రాముకైతే ఇచ్చింది. రాము వచ్చేసి గౌరవ్ నామినేట్ చేశాడు. రీజన్ ఏంటంటే, మీరు కెప్టెన్గా ఉన్నప్పుడు లోపల గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు ఒక మాట అన్నారు, ఏంటంటే ఆడవాళ్ళు గొడవ పడేటప్పుడు నాకు ఎందుకులే అని చెప్పేసి బయటకు వచ్చేసాను అనేసి. ఒక కెప్టెన్గా ఉన్నప్పుడు మీరు ఎవరి గొడవైనా తీర్చాలి, అక్కడికి వెళ్ళకపోవడం అనేది నాకు నచ్చలేదు కెప్టెన్గా ఉన్నప్పుడు అనేసి అయితే మాట్లాడారు. దీనికోసం అబ్రు అన్నట్టయితే గౌరవ్ అయితే అన్నాడు. తర్వాత ఏమన్నా చెప్పాలంటే ఏం లేదు, మీకు అర్థమైందా అంటే అర్థమైంది, అంతా అర్థమైంది అనేసి అయితే గౌరవ్ అన్నాడు. ఏం డిఫెండ్ కూడా ఏం పెద్దగా చేసుకోలేదు, లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి ఏం చెప్పినా అర్థం కాదన్నట్లయితే ఉన్నారు గౌరవ్ వచ్చేసి. వాళ్ళ నామినేషన్ అయితే అంతటితో పూర్తి అయిపోయింది. ఇంకా షష్ఠిని అయితే బిగ్ బాస్ బయటకి అయితే వెళ్ళమన్నారు. తర్వాత వచ్చేసి భరణి గారు అయితే వచ్చారు. భరణి గారు వచ్చిన పాటనే దివ్య అయితే వెళ్ళి హక్ చేసుకునింది. తర్వాత తనుజ వీళ్ళందరూ వెళ్ళి పలకరించడం, ఇమ్మానుల్ అయితే గట్టిగా హక్ చేసుకొని భరణి గారు, కట్టప్ప నన్ను వెన్నుపోటు పొడిచావు కట్టప్ప, బాహుబలిని అమరేంద్ర బాహుబలి వచ్చాడు అని చెప్పేసి అయితే అంటాడు. తర్వాత భరణి గారు వచ్చేసి సంజనా గారిని అయితే నామినేట్ చేశారు. సంజనా గారు వచ్చేసి ఎందుకు ఏంటి అని అడిగినప్పుడు, మీరు ఇంకా మారరా సంజనా గారు, ఫస్ట్ వచ్చేసి మీరు హరీష్ గారిని బాడీ షేమింగ్ చేశారు, తర్వాత ఇంకా బాడీ షేమింగ్ చేస్తూనే ఉన్నారు, అది తప్పు అని చెప్పినా కూడా మీరు చేస్తూనే ఉన్నారు, ఇంకా మీరు మారరా అన్నట్లయితే మాట్లాడారు భరణి గారు వచ్చేసి. మీరు ఎలాగో మనుషులకి, ఇక్కడ ఉన్న మనుషులకి అసలు విలువ ఇవ్వరు, కనీసం కెప్టెన్ కన్నా విలువ ఇవ్వాలి కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, తక్కువలో కెప్టెన్ అంటారా, మీరు ఇలా మాట్లాడొచ్చు అనేసి అయితే మాట్లాడారు. దాని గురించి నేను సారీ చెప్పాను, కెప్టెన్కి చెప్పాను, నాకు సారీ చెప్పాను, ఉన్న ఆడియన్స్ అందరికి కూడా సారీ చెప్పాను, మీరు మళ్ళీ దాని గురించి అంటే నాకు ఆ పాయింట్ నచ్చలేదు, నేను దాని గురించి మాట్లాడతాను అనేసి అయితే మాట్లాడుకున్నారు.
తర్వాత భరణి గారు వచ్చేసి నిఖిల్కి అయితే ఛాన్స్ ఇచ్చాడు భరణి గారు వచ్చేసి. కానీ దివ్య భరణి గారు వస్తేనే అడుగుతాను అనేసి అయితే అంటూ ఉండింది. ఎవరిని అడగలేదనమాట నామినేట్ చేసేదానికి. భరణి గారిని అడిగింది, నాకు ఇవ్వండి భరణి గారు అంటే ఇవ్వలేదనమాట. నేను మీరు వస్తేనే అడుగుదాం అనేసి అయితే ఉన్నాను అన్నా కూడా ఇవ్వలేదు. నేనైతే దివ్యాకి ఇస్తాడేమో అనుకున్నాను, దివ్య కానీ తనుజ కానీ, కానీ వాళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వలేదనమాట, నిఖిల్కే ఇచ్చాడు. నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, నేను పక్కకెళ్ళైనా చెప్తాను మీకు, నాకు కావాలి అన్నా కూడా దివ్యాకైతే ఇవ్వలేదు, నిఖిల్కే ఇచ్చాడు. నిఖిల్ వచ్చేసి ఇంకా తనుజ నామినేట్ చేశాడు. ఏంటి రీజన్ అంటే, మీరు ఇంత ఆట ఆడి ఇంత స్ట్రాంగ్గా ఆడినారు, కానీ లాస్ట్లో ఏం చేశారు, లాస్ట్ గేమ్ వచ్చేసరికి మీరు ఇమానుయల్ దగ్గరికి వెళ్ళి బెక్ చేశారు, నాకు ఇవ్వండి కెప్టెన్సీ, నేను ఆడతాను, నేనే నాకు సాయం చేయండి నేను గెలిచేదానికనైతే ఇమానుయల్ బెక్ చేశారు, నాకు అది నచ్చలేదు అంటే నేనేం బెక్ చేయలేదు, నేను ఇంతసేపు ఆడాను కదా ఇమానుయల్, నాకు ఛాన్స్ ఇవ్వు కెప్టెన్ అయ్యేదానికని అడిగాను. తను ఉండేసి ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు అయితే నేను కెప్టెన్సీ కోసమే వెయిట్ చేస్తున్నాను, ఇంత ఆడింది కూడా కెప్టెన్సీ కోసమే, లేదు తనుజ అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయాను నేను మరో మాట మాట్లాడకుండా. అవునా కదా ఇమాన్యుల్ అనేది అడుగుతా ఉంటే అవును అనేసి అన్నాడు. మీరు అలా వెళ్ళి అడగడం అయితే నాకు అస్సలు నచ్చలేదు, ఎవరైనా సమానమే గేమ్లో, మీరు అడగడం నాకు నచ్చలేదు అని అయితే నిఖిల్ అయితే తనుజాని అయితే నామినేట్ చేశారు. దీని గురించి కొంచెంసేపు అయితే మాట్లాడుకున్నారు. దివ్య కూడా తనుజాని నామినేట్ చేద్దాం అనుకుందంట కొన్ని పాయింట్స్ చెప్పేసి. ఎప్పుడు చెప్పిందంటే భరణి గారు మళ్ళీ ఎంట్రీ ఇచ్చినప్పుడు అయితే చెప్పింది. భరణి గారు వచ్చేసి ఈ ఎపిసోడ్లో భరణి ఇంకా శ్రీజ వచ్చేసి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇంకా అందరితో వచ్చేసి నామినేషన్ ప్రక్రియ అయితే అయిపోయింది. ఈ వీక్ నామినేషన్లో ఉన్న వాళ్ళు వచ్చేసి డైరెక్ట్ నామినేషన్ అయ్యారు కాబట్టి మాధురి గారు, ఇంకా సంజన, ఇంకా కళ్యాణ్, గౌరవ్, ఇంకా పవన్, రీతు, రాము అండ్ దివ్య, తనుజ వీళ్ళైతే నామినేషన్లో ఉన్నారు. ఇంకా నామినేషన్లో ఉన్న వాళ్ళు తెలిసిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసి దివ్య లోపల ఏడుస్తూ ఉంది కిచెన్ దగ్గర. ఇమాన్యుల్ అయితే ఏడవద్దు దివ్య అనేసి చెప్తుంది. భరణి గారు వచ్చేసి అసలు మాట్లాడలేదు, నాకు ఇస్తాడు అనుకున్నాను నామినేట్ చేస్తానికి, నాకు కూడా ఇవ్వలేదు, తను వస్తాడని చెప్పేసి కర్రీ కూడా పక్కన పెట్టాను తింటాడనేసి, కానీ కర్రీ కూడా తినలేదు, అంత క్లోజ్గా అనిపించలేదు నాకు ఈసారి అనేసి దివ్య ఏడుస్తూ ఉంది. తర్వాత బయట కూర్చొని మాధురి గారి దగ్గర తనుజ ఏడుస్తూ ఉంది. ఏంటి అంటే ఫేక్ బాండ్స్ అది ఇది అని చెప్పేసి బయటికి పంపించేశారు. ఇమ్మానుయల్ వచ్చేసి మమ్మీ బయటకు వెళ్ళిపోతే నేను ఎవరిని మమ్మీ అని పిలవాలని అయితే ఏడుస్తున్నాడు కదా, అందరి బాండ్స్ అలానే కదా అని చెప్పేసి అయితే తనుజ కూడా ఏడుస్తూ ఉంది. తర్వాత వచ్చేసి కళ్యాణ్ తనుజ అయితే కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ నా గురించి అయితే ఇండైరెక్ట్గా ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. నువ్వేమనుకుంటున్నావు మన బాండ్ గురించి, నీకేమనిపిస్తుంది అంటే నేనైతే క్లారిటీగా ఉన్నాను అనేసి అయితే కళ్యాణ్ అన్నాడు. దాని గురించి మాట్లాడుకున్నారు. లోపల వచ్చేసి రాము ఇంకా గౌరవ్ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ హౌస్లో ట్రస్ట్ ఏం లేవు, నాకు ఈ రోజు అయితే తెలిసింది, అది నీ వల్లనే తెలిసింది అని చెప్పేసి అయితే గౌరవ్ అంటున్నారు రాముతో. ఈ హౌస్లో గేమ్ మాత్రమే ఉంది, ట్రస్ట్ కానీ నమ్మకం కానీ ఏమీ లేవు అనేసి అయితే బాధపడుతున్నాడు గౌరవ్ వచ్చేసి నామినేట్ చేశాడు కాబట్టి రాము.
ఇంకా నైట్ వచ్చేసి బెడ్ మీద వచ్చేసి ఇమాన్యులు రితు మాట్లాడుకుంటా ఉన్నారు. స్లిప్ ఇచ్చింది నేను, నామినేట్ చేస్తానంటే వాడు స్లిప్ ఇచ్చింది నాకే శత్రువులా చూస్తాంది, నామినేట్ చేస్తాను అని వచ్చేసి వదిలేసింది అనేసి తనుజ గురించి అయితే మాట్లాడుతున్నాడు ఇమాన్యులు వచ్చేసి. ఇంకా తనుజ రాము వచ్చేసి కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు. ఏంటంటే భరణి గారు అయితే వస్తే బాగుంటుంది మళ్ళీ అనేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. తనుజ వచ్చేసి ఈ వీకే ఫ్యామిలీ వీక్ పెడితే చాలా బాగుంటుంది అనేసి అయితే అంటుంటే రాము వచ్చేసి పిల్లలందరినీ చూడాలి నేను, వాళ్ళని చూస్తే మళ్ళీ ఎనర్జీగా ఆడగలుగుతాను అనేసి అయితే రాము కూడా అంటా ఉంటాడు. తర్వాత మార్నింగ్ అయిపోయింది, సాంగ్ వచ్చింది, అందరు డ్యాన్స్ చేశారు, టిఫిన్ కూడా తినేశారు. అక్కడ వచ్చేసి కొంచెం ఇష్యూ కూడా జరిగింది, అదైతే టెలికాస్ట్ అయితే ఏం కాలేదు, లైవ్లో చూసింటే అర్థమైపోతుంది. అసలు లైవ్ నమ్మాలో లేదో కూడా తెలియడం లేదు. ఏంటంటే నేను లైవ్ చూస్తున్నాను నిన్న మార్నింగ్ వచ్చేసి 12 వరకు వచ్చేసి అందరూ స్లీపింగ్ మోడ్లోనే ఉన్నారు, అందరూ నిద్రపోతూనే ఉన్నారు. కానీ అక్కడ వేయడం ఏంటి అంటే 8:30 అని చెప్పేసి వేస్తున్నారు, ఉదయం 8:30 అని చెప్పేసి సాంగ్ అయితే వేశారు. అక్కడ చూస్తే లైవ్లో 12 అయినా కూడా అసలు లేలేదనమాట. లైవ్ అస్సలు నమ్మకూడదు. నిన్న గేమ్ కూడా అలానే జరిగింది. చూస్తున్నాము గేమ్ ఆడుతున్నారు, గేమ్ ఆడే వాళ్ళని చూపించకుండా అక్కడ వచ్చి ఎంకరేజ్ చేస్తుంటారు కదా, వాళ్ళనే చూపిస్తున్నారు ఎంతసేపు చూసినా. ఇక్కడ వచ్చేసి గేమ్ ఆడుతున్నప్పుడు పవన్ ఇంకా భరణి గారు కూడా ఆడారు. దాంట్లో వచ్చేసి స్విమ్మింగ్ పూల్ పడిపోతారు, అదైతే అస్సలు చూపించలేదన్నమాట. వాళ్ళు మళ్ళీ బయటికి రావడము అదంతా వాయిస్లో అంటే చెప్తుంటే విన్నామంతే, గేమ్ అయితే చూపించలేదు లైవ్లో. ఇంకొచ్చేసి ఈరోజు పాయింట్కి వచ్చామంటే ఏంటంటే నిన్న మీరు ఎక్స్ హౌస్ మేట్స్ని ఎదుర్కొన్నారు కదా, వాళ్ళలో వచ్చేసి ఇద్దరు హౌస్ మేట్స్ అయితే వస్తారు పర్మనెంట్గా ఉండిపోయేదానికి అనేసి చెప్తుంటారు. ఇంకా కళ్యాణ్ వచ్చేసి శ్రీజ రావాలని, ఇంకా భరణి గారు రావాలని చెప్పేసి దివ్య తనుజ అనుకోవడము, ఇంకా వాళ్ళు రావాలనే కోరుకుంటారు వాళ్ళని. ఇంకా భరణి అండ్ శ్రీజ వచ్చేసారు, ఇంకా అందరు హ్యాపీ అయిపోయారు. ఇంకా వెళ్ళేసి అందరూ పలకరించడము, దివ్య వచ్చేసి కొంచెం దూరంగా అయితే ఉన్నారు భరణి గారికి, దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. తర్వాత దివ్య దగ్గరికి వచ్చేసి భరణి గారే పలకరించారు. తర్వాత వచ్చేసి ఇంకా అందరు బిగ్ బాస్ మీరు బయటకు వచ్చేసేయండి గార్డెన్ ఏరియా కంటే అందరూ వచ్చేసారు. వచ్చిన వాళ్ళు వచ్చేసి అటు సైడ్ కూర్చున్నారు ఆపోజిట్గా, ఇంకా మిగతా వాళ్ళు ఒక 7 మెంబర్స్ ఇటు 6 మెంబర్స్ అట్లా కూర్చున్నారు. వచ్చిన ఇద్దరిలో ఒకరు మాత్రమే పర్మనెంట్ హౌస్ మెంబర్ అని చెప్పేసి అయితే బిగ్ బాస్ అంటారు. వచ్చిన వాళ్ళకి అక్కడ ఉన్న మిర్రర్ తీసుకొని దాంట్లో మీకు వాళ్ళలో ఏదైతే మార్పు రావాలనుకుంటున్నారో అది రాయేసి వాళ్ళకి చెప్పండి అనేసి అయితే అంటే ఇంకొకరు వెళ్ళేసి చెప్తున్నారు. ఫస్ట్ వచ్చేసి దివ్య వెళ్ళింది, భరణి గారి కోసం అయితే రాసిందనమాట. ఏంటంటే మంచితనము, మీరు ఇతరులు గెలిచినా అది నా గెలిపే అనేసి అయితే అనుకుంటున్నారు అనేసి అంటే దాని గురించి చెప్తున్నారు. ఇప్పటి నుంచి నేను అది మార్చుకుంటాను అనేసి అయితే భరణి గారు. తర్వాత వచ్చేసి ఇమానుయల్ శ్రీజ కోసం అయితే రాశారు. ఏంటంటే ఆర్గ్యుమెంట్, నువ్వు ఎక్కువగా దాన్ని అయితే చేస్తుంటావు ఆర్గ్యుమెంట్, ఒక ఏదైనా విషయం జరిగితే దాన్ని అది వెళ్ళిపోతూనే ఉంటుంది, అక్కడితో కట్ అయిపోవట్లేదు, నువ్వు దాన్ని మార్చుకుంటే బాగుంటుంది, నీలో గేమ్ కూడా నేను చాలా బాగుంటుంది అయితే ఇమానుయల్ చెప్తే okay I agree with you, నేను దాన్ని మార్చుకునేలాగే చూస్తాను, ఏదన్నా ఉన్నా గొడవ దాన్ని షార్ట్ చేసి దానికి చూస్తాను, thank you for the advice అని చెప్పేసి అయితే అంటుంది.
తర్వాత వచ్చేసి పవన్ వచ్చేసి భరణి గారికి అయితే రాస్తారు, ట్రస్ట్, నాకు నీ మీద నమ్మకం లేదు, లాస్ట్ గేమ్స్లో జరిగినప్పుడు భరణి గారిని నమ్మాలా లేదా అనే ఒక విషయం అయితే నాకు ఉంటుంది, ట్రస్ట్ అనేది మీలో లేకుండా పోయింది, అదైతే ఉండాలనేసి కోరుకుంటున్నాను అనేసి భరణి గారు రాశారు. అది భరణి గారు తీసుకొని ట్రస్ట్ అంటావా బ్రో, అది మీ ఇష్టము, అది మీ వ్యక్తిగతం, మీకు నా మీద ఉంచుకోవాలో తీయాలో అది మీ ఇష్టము అని చెప్తాడు. తర్వాత వచ్చేసి సంజన గారు భరణి గారికే ఇచ్చారు. ఏంటి అంటే సాక్రిఫైస్ చేశారు కదా, దానికైతే నేను ఎప్పుడు కూడా రుణపడే ఉంటాను, మీరు కానివ్వండి, రితు కానివ్వండి, తనుజ కానివ్వండి, మీరు దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడము, నేను సాక్రిఫైస్ చేస్తేనే మీరు ఉన్నారని మాట్లాడడము, మీరు లాస్ట్ వీక్ మీరు మాట్లాడినప్పుడు నాకైతే అసలు నచ్చలేదనమాట, అలా మాట్లాడకండి, మీరు ఏదైనా చేసినా దాని గురించి చెప్పకండి అనేసి అయితే మాట్లాడింది. దాన్ని మార్చుకోవాలని అయితే కోరుకుంటున్నాను అయితే సంజన గారు అయితే చెప్పారు. తర్వాత వచ్చేసి సుమన్ గారు వచ్చేసి భరణి గారికి ప్లే your game, me game మీరు ఆడండి, ఎవరి కోసం ఆడద్దు, ఎవరితోనూ బాండ్స్ క్రియేట్ చేసుకోవద్దు అనేసి అయితే చెప్పారు. తనకి ఓకే అని చెప్పేసి హక్ చేసుకున్నాడు భరణి గారు వచ్చేసి సుమన్ గారిని. తర్వాత గౌరవ్ వచ్చేసి భరణి గారికే ఇచ్చారు. ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్, మీకు బుద్ధి బలం ఉంది కానీ బ్రెయిన్ కావాలన్నారు. ఏంటి అంటే మీరు బాండ్స్ ఎక్కువ వల్ల బయటికి వెళ్ళారు కదా అని చెప్పేసి దాని గురించి అయితే మాట్లాడారు. ఓకే అని చెప్పేశారు. తర్వాత వచ్చేసి మాధురి గారు శ్రీజ గారికి అయితే ఇచ్చారు. అండర్స్టాండింగ్ ఉండాలి ఈ హౌస్లో ఉండాలి అనుకుంటే అని చెప్పారు. మైండ్ your words అని చెప్పేసి రాశారు. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి అనేసి అన్నారు. దీని గురించి వాళ్ళు డిస్కషన్ జరిగింది. ఫస్ట్ వచ్చేసి మాధురి గారు అండర్స్టాండింగ్ ఉండాలి అంటున్నారు కదా, ముందు ఈమెకు ఉండాలి అండర్స్టాండింగ్, తప్పుగా అనట్లేదు. ఏంటి అంటే ఏదైనా జరిగినప్పుడు కొంచెం ఫైర్ అయిపోతారనమాట, గట్టి గట్టిగా అరవడము, మీదికి మీదికి వెళ్ళడము అనేది అది తగ్గించుకుంటే బాగుంటారు. ఇంకా కొద్ది రోజులు అయితే హౌస్లో ఉంటారని అనుకుంటున్నాను. అండర్స్టాండింగ్ ముందు ఈమెకు ఉండాలి. తను ఇంకా శ్రీజ కూడా చెప్పింది కాబట్టి శ్రీజాను కూడా చూసే చెప్పింటారు కాబట్టి శ్రీజ కూడా అండర్స్టాండింగ్గా ఉంటే ఉండొచ్చు. తర్వాత మైండ్ your words అన్నప్పుడైతే దాన్ని యాక్సెప్ట్ చేయను అనేసి అయితే అంటారు శ్రీజ గారు. తర్వాత ఇదంతా జరిగిపోయిన తర్వాత వచ్చేసి మాధురి గారు, సుమను ఇంకా సంజన గారు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఏంటి అంటే శ్రీజ గురించి ఆ రోజు నా పేరు అడిగింది, తెలుసుకో అని చెప్పాను నేను, అంతేనా అంతకన్నా ఎక్కువ మాట్లాడానా? ఇప్పుడు వచ్చేసి నీ పేరుని బయటికి వెళ్ళి తెలుసుకుందామని అడిగాను, వాళ్ళు కూడా నాకు తెలియదు నీకెందుకులే అన్నారు, అంత వెటకారం అవసరమా, నాకు రెస్పెక్ట్ ఇవ్వాలని లేదా ఆమెకు, నాకు కాకపోతే కనీసం నా వయసు కన్నా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అనేసి అయితే మాట్లాడుతూ ఉంటే పక్కన వచ్చేసి నిఖిల్ కూడా వచ్చాడు. ఆ రోజు మన ఇద్దరం బయటికి పంపించామని చెప్పేసి మన మీద గ్రజ్జలే అని చెప్పేసి అయితే అంటున్నాడు. తర్వాత వచ్చేసి దివ్య గౌరవ్ అడుగుతుంది, నువ్వు ఏ పొజిషన్లో అయితే ఉన్నావు, నేను ఆ పొజిషన్లోనే ఉన్నాను, నేను కూడా ఆ టీంలోనే ఉన్నాను కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ వచ్చేసి భరణి గారు, తనుజ గారు అయితే ఉంటారు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉండడం, మీకెందుకు దివ్య సపోర్ట్ చేస్తుంది, మీకు అలా సపోర్ట్ చేయొద్దని చెప్పండి అనేసి తనుజ అంటే, నువ్వు చెప్పు అమ్మాయికి క్లారిటీగా అనేసి భరణి గారు అంటారు. నేను చెప్పను, నువ్వే చెప్పుకో అనేసి అయితే అంటుంది. దివ్యాని పిలిచి భరణి గారు చెప్తారు, నేను మాట్లాడాను తనతో మాట్లాడాల్సింది, నువ్వెందుకు దివ్య మళ్ళీ మాట్లాడడము అనేసి అంటే నా పాయింట్స్ నేను చెప్పాను, నేనే మీ గురించి అయితే మాట్లాడలేదు, అతను ఏ పొజిషన్లో అయితే ఉన్నాడో నేను కూడా అదే పొజిషన్లో ఉన్నానని చెప్పి చెప్తున్నాను. అయ్యో మీరు వచ్చారని చెప్పేసి భయపడి భరణి గారు మళ్ళీ బాండ్స్ అంటారని చెప్పేసి నేను వెనక్కి వెళ్ళమంటారా, నాకు అవన్నీ అవసరం లేదు అని చెప్పేసి దివ్య పక్కకైతే వెళ్ళిపోతుంది.
ఇంకా తనుజ భరణి గారితో మాట్లాడుకుంటూ ఉంటారు, మీ గేమ్ మీరు ఆడండి, మా గేమ్ మేము ఆడతాము, ఏ బాండ్స్ అవి ఏమి వద్దు అనేసి తనుజ అయితే అంటుంది. తర్వాత వచ్చేసి సంజన గారు ఇన్విజిబుల్ తెచ్చేసి కోట్ వేసుకుంటారు కదా, బిగ్ బాస్ వచ్చేసి మీకు ఇచ్చిన గడువు పూర్తి అయిపోయింది, ఇంకా మీరు తీసేసి అందరితో మాట్లాడొచ్చేసి అయితే అంటారు. Thank you big boss అంటారు. తర్వాత ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోతుంది. నైట్ వచ్చేసి టాస్క్ కూడా జరిగింది. బ్లూ టీమ్ రెడ్ టీమ్ లాగా డివైడ్ అయిపోయి టాస్క్లు కూడా జరిగాయి. అవి అయితే టెలికాస్ట్ అయితే అవ్వలేదన్నమాట. ఈరోజు నైట్కి అయితే టెలికాస్ట్ అవుతాయి. ఎలా ఆడారు, ఎవరు గెలిచారు ఏంటి అనేది నెక్స్ట్ అయితే అప్డేట్ చేస్తాను. Thank you so much for watching this video.